హలో ఏం చెప్పండి అందరికి ఎట్లా స్టార్ట్ చేద్దామా రెండు నిమిషాల స్టార్ట్ చేద్దామా మళ్ళా మాట్టుకున్నాం ఫస్ట్ అయిపోయింది తర్వాత అందరికి నమస్కారాలు ఏదైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి రాష్టంలో ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసం గాని ఇంకొక పక్కన ఏ విధంగా రాష్టం నష్టపోయింది అనే విషయాలు కూడా కోలంకుషంగా చర్చ జరగాల్సిన అవసరం ఉంది ప్రజలైతే ఏకపక్షంగా ఎన్నికలు నడిపించారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఇది ఒక హిస్టారికల్ ఎలక్షన్ ఆల్ ఇండియా లెవెల్లో కూడా ఇటీవల సీట్లు గెలవచ్చేవో గాని ఇంత పెద్ద విక్టరీ ఎక్కడా రాలేదు ప్రజల్లో ఈ మార్పుకు కారణమేంటని అన్వేషిస్తే ఒక పక్క జరిగిన నష్టాన్ని గుర్తించారు ఇంకొక పక్క ఇన్ని రోజులు ఏ విధంగా అణగదొక్కారో అవన్నీ కూడా భరించి భరించి ఒక ఫ్రస్ట్రేషన్ లో ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు ఈరోజు మీరు ఇక్కడున్నారు మీడియా మనం ఫోర్త్ ఎస్టేట్ అని పిలుస్తాం మొన్నటి వరకు అందరూ మిమ్మల్ని చూసి భయపడ్డారు కానీ మొట్టమొదటిసారిగా మీరు కూడా భయపడే పరిపాలన సాగింది కనీసం ఫ్రీగా చెప్పుకోలేని పరిస్థితికి వచ్చేసారు మీరు ఇంకా రాజకీయ పార్టీలు అయితే లెక్కలేనితనం వచ్చింది ఇంకా అసెంబ్లీ నామమాత్రం అయిపోయింది ఈవెన్ కోర్టుల్లో కూడా వాళ్ళను కూడా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి వచ్చారు కోర్టును కూడా అంటే మనం చూసాం సోషల్ మీడియాలో పెట్టి జడ్జెస్ కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేసే పరిస్థితికి వస్తే వాళ్లు సీబీఐ ఎన్క్వైరీ చేసే పరిస్థితికి వచ్చారు ఏ విధంగా సోషల్ యాక్టివిస్ట్ అయితే ఇంకా మనం చూస్తున్నా చాలా భయంకరంగా ఉంది ఇవన్నీ ఒక అయితే మేము ఎన్నికల ముందు చెప్పాం రాష్ట్ర పునర్నిర్మాణం జరగాలని దానికి మేమందరం కష్టపడి పనిచేస్తామని చెప్పాం మొన్నటి వరకు చేసింది మేము రాజకీయ ఆరోపణలు చేశాం మాకుండే అరాకుర సమాచారాన్ని బేస్ చేసుకుని మాకుండే లిమిటెడ్ మిషనరీ పార్టీ లో ఉండే రిసోర్స్ అన్ని బేస్ చేసుకుని ప్రజా చైతన్యం దేవడం కోసం మీడియాలో మీరు రాసిన వార్తలు కూడా టీవీల్లో మీరు చేసిన ప్రచారం గాని ప్రింట్ మీడియాలో మీరు రాసినట్టు గాని సోషల్ యాక్టివిస్టులందరూ సోషల్ మీడియాలో పెట్టినటువంటి వాస్తవాలన్నీ క్రోడీకరించి మేము కూడా మాట్లాడాం అవన్నీ ఈరోజు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత రెండో కూడా ట్యాలీ చేసుకుని ఇంకా మిస్సింగ్ లింక్స్ ఉంటాయి అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసి వాస్తవ పరిస్థితుల్ని ప్రజలకు తెలియజేసి వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకొని మేధావులు ఉన్నారు ఇంకొకరు ఉన్నారు మీడియా ఉంది ప్రజలున్నారు స్టేక్ హోల్డర్స్ ఉన్నారు అందరి సజెషన్స్ కూడా తీసుకుని ఏ విధంగా మనం ముందుకు పోవాలి ముందు ఎంత పనిష్ ఎంత డ్యామేజ్ జరిగింది రాష్ట్రానికి మళ్లీ ఇక్కడి నుంచి ఏ విధంగా మనం కోలుకోవాలి అనే విషయాలు మేము ప్రిపేర్ చేసే మనకు వేరే మార్గాలు లేవు మళ్లీ ముందుకు పోవడం తప్ప వేరే ఆలోచన లేదు ప్రజలు ఒక నమ్మకం పెట్టి మేము ఒకటే చెప్పాం ఎన్నికల్లో ప్రజలు గెలవాలి రాష్టం నిలబడాలి ప్రజలు గెలిచారు గెలవడానికి దోహదం చేశారు ఒక హిస్టారికల్ తీర్పు ఇచ్చారు రాష్టం నిలబెట్టడం ఇప్పుడు అందరి బాధ్యత అది మేము బాధ్యత తీసుకుంటాం అదే సమయంలో ఎప్పటికప్పుడు ప్రజలు కూడా సహకరిస్తే తప్ప సాధ్యం కాదు అందుకే మొట్టమొదటిసారిగా ఏడు వైట్ పేపర్స్ పబ్లిసైజ్ చేస్తున్నాం సమయం కూడా తక్కువ ఉంది ఒక పక్కన నిన్నటి వరకు ఫార్మాలిటీస్ అని మేము కంప్లీట్ చేయాలి అది అయిన తర్వాత కేంద్రంలో బడ్జెట్ పెడుతున్నారు ఇక్కడ బడ్జెట్ పెట్టాలి కేంద్రంలో బడ్జెట్ పెట్టే ముందు మన సమస్యలన్నీ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఎంతవరకు వీలైతే అంతవరకు మనం ఫండ్స్ తెచ్చుకోవడం గానీ అదే మరికి ప్రాజెక్టులు తీసుకోవడం కాని ఇవన్నీ జరగాల్సిన అవసరం ఉంది అందుకే ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల్లో ఏడు పేపర్లు కూడా చర్చలన్నీ కంప్లీట్ చేసి మళ్లీ మేము అసెంబ్లీ సమావేశాలు పెట్టుకుని బడ్జెట్ కూడా ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది లేకపోతే మళ్లీ ఒక సంవత్సరం మనకు ఒక కన్ఫ్యూజన్ లో పోయే పరిస్థితి వస్తుంది అందుకే మేము ఏడు సబ్జెక్ట్స్ కూడా మీకు ఒక ఐడియా ఉంది మేము కూడా టైం టేబుల్ ఇస్తాం దీనిపైన తరోగా చర్చ చేస్తాం చర్చ చేసిన తర్వాత ప్రజలందరూ ఇచ్చిన సజెషన్స్ కూడా తీసుకుని వెబ్సైట్స్ అన్ని ఇప్పుడు ఇరిగేషన్ ఉంది ఈ ఇరిగేషన్ వెబ్సైట్ ఓపెన్ చేస్తాం టోటల్ డాక్యుమెంట్స్ అన్ని అందులో పెడతాం ఎందుకంటే ఒక అలవాటైపోయింది ఏది చేసినా ఎదురుదాడి చేయడం ఒక మీడియాలో ఇదే పనిగా వాళ్లకు క్రెడిబిలిటీ లేకపోయినా విశ్వసనీయత లేకపోయినా చెప్పిన తప్పులే చార్లు చెప్పి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయడం దానికి చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది దానికోసమే ఈరోజు మా ప్రయత్నం తప్పకుండా ఎప్పటికప్పుడు వాళ్ళు చెప్పినట్టు అన్నిటికీ కూడా ప్రజలే సమాధానం చెప్పే విధంగా ప్రజా చైతన్యాన్ని తీసుకొస్తాం ఇప్పుడు ఫస్ట్ తీసుకున్న పేపర్ మేము చూస్తే రెండు భాగాలున్నాయి కాని మొదటి భాగం పోలవరం రెండోది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ సాగునీటి ప్రాజెక్టులు ఈ రోజు మేము సాగునీటి ప్రాజెక్టులు తీసుకోవడం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాగునీటి ప్రాజెక్టుల అవసరం చాలా ఉంది ఆరో రోజు తెలుగుదేశం పార్టీ టైంలో అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అరవై నాలుగు వేల అరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఇరిగేషన్ పైన ఖర్చు పెట్టాం ఇప్పుడైతే మెయింటెనెన్స్ కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది అవన్నీ నేను కూడా ఒక వారం తిరిగాను రాష్టంలో